హాయ్ అండి, ఈరోజు రాగి సంగటి అలసందల కూర చేస్తున్నాను. ఈ రాగి సంగటికి ముందుగా బియ్యం నానబెట్టుకొని స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఉప్పు వేశాను. రాగి సంగటికి స్టోర్ బియ్యం అయితే అన్నం బాగా వస్తుంది. పక్కనే కూరకు కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయను ముక్కలుగా చేసుకొని 2 పచ్చిమిర్చిని వేసుకొని అవి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసుకొని అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న అలసందలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని అవి కూడా కొద్దిగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఇవి కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక టమాటా ముక్కల్ని కోసుకొని అందులో వేసుకొని అవి కూడా బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వండి. అవి మగ్గిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని 2 విజిల్ వచ్చేంత వరకు అలాగే ఉంచుకోండి. ఇంతలో అన్నం అయితే ఉడుకుతుంది. విజిల్ అయితే వచ్చాయండి. ఇప్పుడు మనము 2 వంకాయల్ని ముక్కలుగా కోసుకొని అందులో వేసి బాగా కలుపుకొని ఒక విజిల్ పెట్టుకోండి. ఇప్పుడు అన్నంలో కొద్దిగా ఎసురు ఉంచి రాగిపిండి వేసి అలాగే ఉంచండి కొద్దిసేపు. ఇప్పుడు అలసందల కూర అయితే సరిపోయిందండి. విజిల్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి.
ఈలోపు అన్నాన్ని అయితే కలబెట్టుకుందాం. మా ఇంట్లో అది కలబెట్టేది తెడ్డు లేదు కాబట్టి, అన్నం మెత్తగా ఉడింది కాబట్టి గంటతోనే కలబెట్టాను. అంతేనండి, ఒకసారి రాగి సంగటి అలసందల కూరను ట్రై చేయండి. Okay friends, bye.